Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక స్వయంభూగా వెలిసిన ఒక మహాదేవ ఆలయాన్ని చూపించబోతున్నానండి. ఈ ఆలయము ఒక ప్రకృతి రమణీయత మధ్య సహజ సిద్ధంగా ఏర్పడిన కొండరాళ్ళ మధ్యలో స్వయంభూగా ఏర్పడిన శివలింగం అండి. చూడండి ఎంత అద్భుతము. అయితే ఇది ఎక్కడో లేదండి, ఇది మన హైదరాబాదు శివార్లలో జీడిమెట్ల సమీపంలో ఉన్న సూరారం విలేజ్లో విశ్వకర్మ కాలనీలో ఈ మహాదేవుని గుట్ట అంటారండి. ఈ మహాదేవుని గుట్ట ఒకవైపుగా ఈ శివలింగం ఏర్పడి ఉంటుందన్నమాట, ఆ వెనక వైపు. ఇక మనం అటు సైడ్ వెళ్ళి చూద్దాము ఆ శివలింగము, ఈ ప్రకృతి రమణీయత మధ్య ఈ అలరారే ప్రదేశాన్ని కూడా. పదండి ఫ్రెండ్స్. అన్నట్లు ఒక సూచన ఫ్రెండ్స్, మనము ఈ shyamanumala అనే పేరుతో ఒక ఛానల్ ఉంది నా ఛానల్లో. ఆ ఛానల్లో ఈ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల మీద, ఈ ఆపరేషన్ సింధూర్ కానీ, అదేవిధంగా పహల్గామ్ దాడి తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఈ sanathanadharmam మీద జరుగుతున్న దాడి నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిణామాల మీద నా విశ్లేషణ ఆ ఛానల్లో తెలియజేసే ప్రయత్నంలో కొన్ని వీడియోలు పెడుతున్నాను. డబ్బు మీద ఆశో లేక వయసు తాపత్రయమో పాకిస్తానీ ట్రాప్లోకి వెళ్ళిపోయింది ఈ జ్యోతి. దీంతో పాటుగా ఆధార్ వంటి గుర్తింపు కార్డుల ఇష్యూ ప్రాసెస్ ఉంది చూసారా, దీన్ని చాలా కఠినం చేయాలి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోలు కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 30వ శ్లోకము. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి. భావం: అర్జున, అన్ని దేహాలనందు ఉండే ఈ ఆత్మ చంపేందుకు వీలులేనిది. అందువల్ల ఈ ప్రాణుల గురించి నీవు దుఃఖించడం తగదు. ఈ ఆలయానికి వెళ్ళాలంటే బాలానగర్లోని నర్సాపూర్ ఎక్స్ రోడ్ నుంచి జీడిమెట్ల మెదక్ రూట్లో ఒక 9 కిలోమీటర్లు పెడితే సరిగ్గా మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి కంటే ముందు సూరారం ఎక్స్ రోడ్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి లెఫ్ట్ రూట్లోకి వెళ్ళాలి. ఇలాగే ఈ పెద్ద రోడ్డు వెంట వెళ్తే సూరారం విలేజు, ఆ తర్వాత విశ్వకర్మ కాలనీ సెంటర్ వస్తుంది. ఇక్కడి నుంచి కుడివైపు రోడ్లోకి వెళ్ళి ఫస్ట్ రైట్ లేన్లోకి మరలి స్ట్రైట్గా వెళ్తే ఎదురుగా ఈ మహాదేవుని కొండ కనిపిస్తుంది.
योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय
చూసారు కదా, ఒక కొండ మీద ఏర్పడిన రాళ్ల సమూహం అండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకు కనిపిస్తున్నదంతా కూడా ఒక కొండ మీద ఏర్పడిన రాళ్ల సమూహం మధ్యలో ఒకవైపుకు ఆ swayambhushivalingam మనకు కనిపిస్తుంది అనమాట. కానీ ఎందుకో ఇప్పుడు ఈ రాళ్ళన్నీ చూస్తే ఒక వింతైన ఆకారంలో కనిపిస్తున్నాయండి. మనకు టాప్ యాంగిల్ నుంచి చూస్తే ఇది ఏదో ఒక దైవిక రూపంలో కనిపిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనం వెళ్ళబోతున్న చూడబోతున్న ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి, లేదంటే దీని చరిత్ర ఏంటి అయితే ఇతమిద్ధంగా తెలిసే అవకాశం అయితే నాకు కలగలేదండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కొండరాళ్ళ మధ్యలో. ఈ కొండరాళ్ళు కూడా ఇట్లా నిలువుగా కొనదేలినట్టుగా, అదేవిధంగా చుట్టూ కూడా చూడండి చుట్టూ ఇండ్లు కనిపిస్తున్నాయి. ఇక ఇట్లా వెళ్ళాలండి మనం. కొంచెం వర్షాలు పడుతున్నందుకు ఇట్లా మొక్కలు ఇవి బాగా పెరిగి పచ్చదనం బాగా కనిపిస్తుంది, ఎండాకాలమే అయినా కానీ. చూడండి చూడండి అల్లంత దూరాల మనకు బిల్డింగ్స్ అంటే కాంక్రీట్ జంగిల్ అంతా కనిపిస్తుంది. దాని మధ్యలో చూడండి ఈ ఒక పెద్ద కొండ కనిపిస్తుందా? ఈ కొండరాళ్ళ మధ్యలోనే మనం ఇప్పుడు చూడబోతున్నాం. omnamashivaya, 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 omnamashivaya. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియ వందే భక్త జనాశ్రయం చ వరదం వందే సోమశంకరం. ఆహా, నిజంగా అండి ఎంత అద్భుతమైన ఫీలింగ్ అంటే అనుభూతి నిజంగా వర్ణించరాదండి. బా, ఇక్కడ స్వయంభూ ఈ రాతి రాయి మధ్యలోనే ఏర్పడిన శివలింగము. బా, నిజంగా అండి చాలా అద్భుతం, చాలా అద్భుతం. మీరు దీన్ని మిస్ కావద్దండి. చూసారా, ఇక్కడ వినాయకుల వారు ఉన్నారు. జై గణేష. ఇక నందీశ్వరుల వారు.
ఇది రాయి, చెక్కిన రాయి, కొండరాతి మీద పైన శివలింగం చూసారా? ఇది ఒక పురాతనమైన స్తంభానికి సంబంధించిన ఆనవాళ్ళ, మరి దీపస్తంభమే కావచ్చు. ఒక దీపం పెట్టడానికని ఒకటి పెట్టారు అయితే అక్కడ. అది ఇక బ్యాక్ డ్రాప్లో చూడండి ఎలా ఉందో. నిలువైన మూడు కొండరాళ్ళ చీలికల మధ్యలో ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది. ఇది మహాదేవుని గుట్ట అని దీన్ని అయితే పిలుస్తారని స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ ఆలయం ఎప్పటిది, ఈ చరిత్ర ఎప్పటిది అని తెలుసుకోవడానికి మాత్రం ఇప్పుడు నేను వచ్చిన ఈ సమయంలో మాత్రం ఇక్కడైతే ఎవరు అందుబాటులో లేరు. ఇక్కడ మరి పూజారి ఉన్నారా, ఇక్కడ నిత్య కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయా లేవా అని అయితే తెలియదండి. మొత్తానికి సోమవారం రోజు అదేవిధంగా శివరాత్రి లాంటి పర్వదినాల్లో మాత్రం బాగా భక్తులు అనేవి వస్తారని అయితే స్థానికులు చెప్తున్నారు. ఇక ఇక్కడ ప్రధానంగా కూడా ఈ అంటే నాకు తెలిసిన ఒక హిస్టరీ లేదంటే కొందరు నోటి మాటగా చెప్పిన విషయం ఏంటంటే ఇతమిద్దంగా దీని చరిత్ర అయితే ఎవరికి చాలామందికి తెలియదనే అన్నారండి. అయితే ఇది మునులు తపస్సు చేసిన ప్రదేశం. ఒకప్పుడు ఇక్కడ ఐదుగురు అంటే పంచమహామునులు అనేవారట. ఐదుగురు మహామునులు ఇక్కడ తపస్సు చేశారు. అప్పుడే వారి తపశ్శక్తితో ఏర్పడిన శివలింగం ఇది కావచ్చు అని కొందరు చెప్పారు. లేదు వారు తపస్సు చేసే క్రమంలో వారు పూజలు చేయడం కోసం ఒక శివలింగాన్ని చెక్కి ఉంటారని మరికొందరు చెప్పారు. సో ఇతమిద్దంగా దీనికి సంబంధించి కూడా ఏ చరిత్ర కూడా మనకు అందుబాటులో ప్రస్తుతానికైతే లేదండి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ప్రకృతి రమణీయత మధ్య ఒక అంటే అలరారుతున్న ఈ శివలింగాన్ని చూస్తే మాత్రం నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు వస్తున్నాయండి. చాలా అద్భుతమైన వైబ్రేషన్స్ అన్నమాట. ఎందుకో అంటే ఇక్కడ పైకప్పు లేదు, స్వామి మనకు ఓపెన్గా అంటే బహిరంగంగా కనిపిస్తున్నారు ఇక్కడ, ఎటువంటి పైన పైకప్పు ఆచ్ఛాదన లేకుండా. సో ఒక ప్రకృతికి దేవునికి విడదీయలేని అనుబంధం అంటాం కదా, అలా ప్రకృతి మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడి ఉన్న పరమాత్ముడు ఇక్కడ మనకు మహాదేవుడు అందుబాటులో ఉన్నాడు కాబట్టి సో ఇది మహాదేవుని గుట్ట అని అంటారండి. మునుల తపశ్శక్తి వల్ల ఏర్పడిన లింగమే అయితే నిజంగా అది ఎంత శక్తివంతమైన మహాలింగం అయి ఉంటుందండి, ఒకసారి ఊహించుకోండి. అదేవిధంగా మునులు తపస్సు చేసిన ప్రాంతం అంటే ఇంకెంత గొప్ప ప్రదేశం అయి ఉంటుంది, ఇక్కడ ఎంత శక్తివంతమైన ప్రాంతం ఇది అయి ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. నా చుట్టూ కూడా ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుందండి, చూస్తున్నారు కదా, ఆహాహా చూడండి. అయితే ఇక్కడ మీకు ఈ పక్కనే ఆలయాన్ని కడుతున్నారండి, చూడండి. సో ఇప్పుడు ఇక్కడ పూజా కార్యక్రమాలు నడుస్తున్నాయి అని అనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే కొత్తగా ఆలయం కడుతున్నారు. దీనికి వస్తున్న భక్తుల రద్దీ దృష్ట్యా, అదేవిధంగా దీనికి ఈ ప్రాంతానికి అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ శివలింగం ఇక్కడే ఉందని చెప్పి కొందరు అంటున్నారు. వాళ్ళ తాతలు తాతల తాతల కాలం నుంచి కూడా ఉందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
ఈ ప్రత్యేకత ఉన్న దృష్ట్యానే ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మిస్తున్నారండి. అయితే ఇది నిర్మాణ దశలో మాత్రమే ఉంది, ఇంకా ప్రతిష్టాపన కాలేదు. అయిన తర్వాత ఇక్కడ కూడా ఒక పైకప్పు లాంటి నిర్మాణం చేసి అదేవిధంగా అక్కడ కొత్త శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి బహుశా అక్కడ పునఃప్రతిష్ఠ చేసే అవకాశం ఉంది. అప్పుడు స్వామివారిని అందులోకి ఆ శివలింగంలోకి ఆవాహన చేసే అవకాశం ఉందన్నమాట. ఇది మరి అతి త్వరలో పూర్తవుతుందని అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఆలయాన్ని ఎవరు కట్టిస్తున్నారు అంటే ఈ గ్రామస్తులే ఒక కమిటీగా ఏర్పడి కట్టిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి నేను వచ్చిన ఈ సమయానికి మాత్రం నాకు ఎవరు కూడా వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్లు కానీ ఎవరు అందుబాటులో అయితే నాకు రాలేదండి. నేను చాలా ప్రయత్నం చేశాను. సో దీనికి సంబంధించి నాకేమైనా మీకు ఎవరైనా కాంటాక్ట్ నెంబర్ తెలిస్తే దయచేసి నాకు కామెంట్లో పెట్టండి. నేను వారిని సంప్రదించి ఈ పునఃప్రతిష్టాపన ఎప్పుడైతే అవుతుందో అప్పుడు కూడా మనం ఒక వీడియో చేసి మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. అంతవరకు నేను హామీ ఇస్తున్నానండి. చూడండి, ఆ శివలింగం ఉన్న కొండరాళ్ళతో పాటు చుట్టుపక్కల కూడా ఇలా కొండరాళ్ళు వరుసగా ఉన్నాయండి. ఎందుకో చాలా అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది అనమాట. చూడండి, చాలా బాగుంది కదా. చూడండి, ఇలా అంటే ఈ కొండరాళ్ళ కింద ఖాళీ ప్రదేశాలు ఉండడం, అదేవిధంగా వాతావరణం ఎలా ఉన్నప్పటికీ ఎంత వేడిగా ఉన్నప్పటికీ ఇక్కడ కొంచెం కాస్త చల్లగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మునులు కూడా తపస్సు చేసుకోవడానికి ఇది ఒక అనువైన ప్రదేశంగా భావించి ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు ఈ ఇల్లు కానీ ఇవన్నీ కూడా ఏవి ఉండేవి కావు. ఇవి అప్పుడు ఉన్న గ్రామాలకు చాలా దూరంగా ఉన్న ప్రదేశం ఇది అయ్యి ఉంటుంది. కాబట్టి ప్రశాంతత కోసమైనా సరే ఇక్కడ తపస్సు చేయడానికి ఈ ప్రదేశాన్ని ఎంచుకొని ఉంటారు ఆ మహామునులు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం అన్నమాట. మనం చూస్తున్నాం కదా, నిజంగా ఇక్కడికి వచ్చిన వారికి కూడా ఒక కొద్దిసేపు ఇక్కడ ధ్యానం చేసుకుంటే బాగుండు అని అనిపించేట్లుగా ఉందండి ఈ ప్రదేశం. అంటే ఒకసారి ఊహించుకోండి, చాలా బాగుంది. మీకు వీలైతే మీరు దగ్గరలో కానీ అందుబాటులో ఉన్న వచ్చి వీలైనంత వరకు దీన్ని తప్పనిసరిగా దర్శించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా జీడిమెట్ల బస్సులు ఎక్కినా, అదేవిధంగా ఈ దుండిగల్ వైపు వచ్చే మీరు ఏ బస్సు ఎక్కినా సరే మీరు సూరారం విలేజ్ దగ్గర దిగి అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని ఇక్కడికి రావచ్చండి. దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చూడండి, ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న ఆలయం ఇదే. ఈ ఆలయాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికీ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ దశలోనే ఉంది. అంటే మెయిన్ ఫ్రేమ్ వర్క్ అంతా కూడా అయిపోయింది. చాలా ఎత్తులో నిర్మిస్తున్నారు ఆలయం. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశం చాలా దూరం వరకు మనకు కనిపిస్తుంది. చూశారు కదా, ఇది ఆలయం అండి.
సో ఇంత ఎత్తున రాబోతోంది శివాలయం. సో ఇప్పుడు ఇది ఆలయం అన్నమాట. చూడండి, ఆంజనేయ స్వామి, గణపతి. నా వంతుగా అయితే నేను ఈ ఆలయం వివరాలు లేదంటే ఈ కడుతున్న ఆలయం గురించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశానండి. ఇప్పుడు ఇది డిస్క్లైమర్, అంటే నేను అంటే మళ్ళీ ఎవరిని అయినా సంప్రదించలేదు అనే మాట మన ఛానల్కు రాకూడదు కాబట్టి నేనైతే ఇక్కడ వివరాలు వీలైనంతగా కనుక్కునే ప్రయత్నం చేశాను. కానీ నాకు ఎటువంటి వివరాలు తెలియలేదు. ఈ కొన్ని వివరాలు కూడా ఆ నోట ఈ నోట విని అంటే వారిని అడిగితే వీరిని అడిగితే తెలుసుకునేది తప్ప ఈ కొన్ని వివరాలు కూడా తెలియదు అనమాట. నాకెందుకో ఈ ప్రాంతం చాలా బాగా నచ్చింది. చాలా పరిశోధన చేయాలని నేను సుమారు ఒక 2 నుంచి 3 గంటలు ఈ ప్రాంతంలో తిరిగాను ఈ ఆలయం గురించి తెలుసుకోవడానికి. సరే, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంట కదా, అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ ఏదో ఆయన అనుజ్ఞ ఉన్నప్పుడే మనకు లభిస్తుంది. సో ఈ ప్రకృతి రమణీయత మధ్య అలరారే ఈ ఆలయం గురించి అయితే మీ అందరికీ చూపించాలనే ఒక చిన్న ప్రయత్నంతో ఈ వీడియో చేశాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నిజంగా అండి, ఇక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ తీసుకోవాలంటే మీరు ఒక్కసారి వచ్చి ఆలయాన్ని దర్శించే ప్రయత్నం చేయండి, చాలా బాగుంది. అదేవిధంగా omnamashivaya అనే కామెంట్ మీరు పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.